వీడియో చూస్తున్న అక్క చెల్లెమ్మలకు, అమ్మ అవ్వలకు నా శతకోటి వందనాలు. ఎప్పుడే ఎప్పుడా అని చూస్తున్న రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి ప్రభుత్వం నాంది పలికింది. ఇది తెలంగాణ ప్రజానీకానికి ఒక శుభ సూచికగా పేర్కొనవచ్చు. అసెంబ్లీ ఎన్నికల దృష్ట్యా రెండు వేల ఐదు వందల రూపాయలను ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నది. ఇది ఆల్రెడీ పేర్లను లిస్టులను కూడా విడుదల చేయడం అనేది జరిగింది. ఏ విధంగా లిస్టు చూసుకోవాలో మనం ఈ వీడియోలో చూద్దాం. అదే విధంగా అప్లై చేయడానికి ఏ విధంగా అప్లై చేయాలా, అప్లై చేసేటప్పుడు మనకు కావాల్సిన సర్టిఫికేట్స్ ఏమేమిటి, ఏమేమి సర్టిఫికేట్స్ ఉండాలో కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. అదేవిధంగా కావాల్సిన అర్హతలు కూడా ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకు ఈ తమ్ముడు ఒక్కటే కోరుకుంటున్నాడు, వీడియోని వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైకే ప్రభుత్వం నుంచి ఇచ్చే ఎన్నో పథకాల గురించి మీకు తెలియజేయడం జరుగుతుంది. లైక్ చేసుకోండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ విధంగా చేయడం వల్ల మన ఛానల్లో పోస్ట్ చేసే ప్రతి వీడియో మీరు అందరికంటే ముందు చూసే అవకాశం అనేది ఎక్కువ మోతాదులోనే ఉంది. ఇంకా వీడియోలోకి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్తే ఎప్పుడా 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 అంటున్న రెండు వేల ఐదు వందల రూపాయలకు ప్రభుత్వం నాంది పలికిందండి. ఆల్రెడీ మనకు ఈ బడ్జెట్లో ప్రభుత్వం ప్రవేశపెట్టిన రెండు పాయింట్ తొంభై ఐదు కోట్ల బడ్జెట్, అంటే లక్షల కోట్ల బడ్జెట్, ఆల్మోస్ట్ మూడు లక్షల కోట్ల బడ్జెట్లో ఈ మహిళలకు పదహారు వేల ఐదు వందల కోట్ల రూపాయలను మంజూరు చేయడం అనేది జరిగింది. అయితే ప్రభుత్వం పేర్కొన్నది ఓన్లీ దీనికి సంబంధించి రేషన్ కార్డు ఎవరి దగ్గర అయితే ఉన్నదో ఆ మహిళలకు మాత్రమే రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తాము. ఎవరి దగ్గర అయితే రేషన్ కార్డు లేదో వాళ్ళు మళ్ళీ అప్లై చేసుకొని ఆరు నెలల తర్వాత మళ్ళీ అప్లికేషన్ ఇస్తాము, అప్పుడు మీరు మళ్ళీ చెయ్యండి, అప్లై చేసుకోండి అని అన్నాడు. ఇప్పటికీ మనం అప్లై చేసే డెబ్బై రోజులు అవుతుంది. ఇప్పటికీ మొదటి మహాలక్ష్మికి సంబంధించిన లిస్టులే విడుదల కాలేదు. ఇంకా మీరు ఆధార్ కార్డు, రేషన్ కార్డులు ఏమైనా తప్పులు ఉంచుకున్నారా, మీకు ఈ పథకం ఇప్పట్లో రాదు. మళ్ళీ ఎలక్షన్ ముందు రెండు వేల ఐదు వందల రూపాయలకు సంబంధించిన అప్డేట్ రావడం అనేది జరుగుతుంది. సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ వీడియో ఎండింగ్ వరకు చూడండి. మీ దగ్గర ఏ సర్టిఫికేట్లు కావాలా, ఎట్లా అప్లై చేసుకోవాలా, మీకు ఏ విధంగా రావాలా, వేరే వాళ్ళకి రాకున్నా మీ పేరు లిస్టులో ఎట్లుండాలో ఈ వీడియో చూస్తే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ వీడియో మాత్రం ఎండింగ్ వరకు చూడండి. ఒకవేళ అమ్మాయిలు కాకుండా వేరే వాళ్ళు అంటే అబ్బాయిలు చూసినా ఇంట్లో వాళ్ళకు తెలియజేయండి. అబ్బాయిలు కూడా వీడియోని ఎండింగ్ వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళిపోతే అసలు మహాలక్ష్మి పథకానికి సంబంధించిన ఎలిజిబిలిటీ క్రైటీరియా చూస్తే ఎవరైతే మ్యారేజ్ అవుతుందో వాళ్ళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. రేషన్ కార్డు ఉండాలని చెప్పిండు. సో రేషన్ కార్డు ఎందుకంటే అంటే ఇంకోటి ఈ రేషన్ కార్డులో రేషన్ కార్డు ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక ఫ్యామిలీ ఉంది. ఈ ఒక్క ఫ్యామిలీలో అత్త మామ వీళ్ళకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. వీళ్ళందరికీ ఒకటే రేషన్ కార్డు ఉంది అనుకోండి ఎగ్జాంపుల్. వీళ్ళందరికీ వీళ్ళ మామయ్యకు ఆల్రెడీ యాభై ఏడు సంవత్సరాలు ఉన్నాయి. సో ఇప్పుడు వీళ్ళందరికీ ప్రభుత్వం రేషన్ కార్డు మీద ఒక్కటే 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 పింఛన్ ఇస్తుంది. అంటే ఇలా మామయ్యకు మాత్రమే యాభై యాభై ఏడు సంవత్సరాలు దాటినాయి కాబట్టి పింఛన్ వస్తుంది. సో వీళ్ళ ముగ్గురికి కూడా మహాలక్ష్మి పథకం రాదు, ఎందుకంటే అందరిది రేషన్ కార్డు ఒకటి. రేషన్ కార్డు ప్రామాణికం అన్నారు ఎందుకంటే ఇందుకే ఒక రేషన్ కార్డు మీద ఒకే పింఛన్ ఇచ్చే యోచనలో ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా ఒక కుటుంబం ఉన్నది. ఈ కుటుంబంలో అత్తమ్మ మామ వీళ్ళకు ముగ్గురు కొడుకులు ఉన్నారు, ముగ్గురు కోడళ్ళు ఉన్నారు. వీళ్ళకు నాలుగు రేషన్ కార్డులు ఉన్నాయి. అంటే వీళ్ళ అత్తమ్మ మామకు ఒక రేషన్ కార్డు, వీళ్ళ జంటలకు మూడు జంటలకు మూడు రేషన్ కార్డులు ఉన్నాయి. అప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఒక రేషన్ కార్డుకు ఒక పథకం ఇస్తుంది కదా. సో వీళ్ళ వీళ్ళ మామకు యాభై ఏడు సంవత్సరాలు ఉన్నాయి కాబట్టి వృద్ధాప్య పింఛన్ వస్తుంది. వీళ్ళ ముగ్గురికి వేరు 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 రేషన్ కార్డు ఉన్నాయి కాబట్టి ముగ్గురికి మహాలక్ష్మి పథకం వస్తుంది. సో ఈ విధంగా రేషన్ కార్డు ఎవరైతే ఉమ్మడి రేషన్ కార్డు ఉందో వాళ్ళు మహాలక్ష్మి పథకం గురించి మర్చిపోండి. ఎవరికైతే ఇండివిజువల్ గా రేషన్ కార్డు ఉందో వాళ్ళందరికీ ఈ పథకం మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయల పథకం వచ్చే అవకాశం ఎక్కువ మోతాదులోనే ఉన్నది. ఈ విధంగా అయితే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఎవరికైతే ఉందో వాళ్ళు నేను చెప్పే సర్టిఫికేట్స్ మాత్రం అన్ని దగ్గర పెట్టుకోండి. ఇంకొకటి, ఇప్పుడు మహాలక్ష్మి పథకం మరి రేషన్ కార్డు తోటే వస్తుందా, మరి ఇంకా వేరే ఎలిజిబిలిటీ క్రైటీరియా లేదా అంటే ఉన్నది. ఏంది, మహాలక్ష్మి పథకం ఎవరైతే ఎలిజిబుల్ అవుతారో వాళ్ళ పేరు మీద ఐదు ఎకరాల కంటే ఎక్కువ భూమి ఉండకూడదు. అంటే పంట పండించే ఐదు ఎకరాల భూమి ఉండకూడదు, ఐదు ఎకరాల పైన ఉండకూడదు. ఏడు పాయింట్ ఐదు మిట్ట భూమి కూడా ఒక ఒక వ్యక్తి పేరు మీద ఉండకూడదు. వాళ్ళ ఎవరైతే అబ్బాయి ఇప్పుడు అమ్మాయి ఉన్నదో వాళ్ళ హస్బెండ్ కానీ వాళ్ళ ఇంటి ఆదాయం కానీ సంవత్సరానికి మూడు లక్షల రూపాయలు దాటకూడదు. అదేవిధంగా ఆ అమ్మాయి యొక్క హస్బెండ్ గవర్నమెంట్ ఎంప్లాయ్ అనేది కాకూడదు. సో ఇవన్నీ ఎవరికైతే ఉండయో వాళ్ళకు మాత్రమే మహాలక్ష్మి పథకం అనేది రావడం అనేది జరుగుతుంది. ప్రభుత్వం ఒక ఉచితం గురించి పేర్కొన్నప్పుడు ఆ ఉచితం అనేది వట్టిగానే రాదు, దానికి చాలా తలకిందులుగా తపస్సు చేయాలి. అంటే చాలా తలకిందులుగా పెడుతుంది, లింక్స్ అన్ని కింది మీది మీది కిందికి పెడుతుంది. సో ఈ విధంగా తీసుకొని రావడం అనేది జరిగింది. సో కావాల్సిన సర్టిఫికేట్స్ ఏమేమిటి, ఈ సర్టిఫికేట్స్ మాత్రం దగ్గర పెట్టుకోండి. ఈ సర్టిఫికేట్స్ లేకపోతే మీరు మహాలక్ష్మి పథకంకు ఎలిజిబుల్ కారు. ఈ మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుంచి లిస్టు రావడం జరుగుతుంది. ఈ మార్చి సెవెన్ నుంచి సర్వే కంప్లీట్ అయిపోతుంది. నెక్స్ట్ మార్చి పదకొండు నుంచి మహాలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలు లోక్సభ ఎన్నికల ముందు నుంచి ఇవ్వడం జరుగుతుంది. మంత్లీ రెండు వేల ఐదు వందల రూపాయలు నెక్స్ట్ మంత్ పదకొండు నుంచి వస్తున్నాయి.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ ఈ సర్టిఫికేట్స్ దగ్గర పెట్టుకోండి, మీకు రెండు వేల ఐదు వందల రూపాయలు పక్క వస్తాయి. ఇంకోటి ఈ సర్టిఫికేట్స్ కావాల్సిన సర్టిఫికేట్స్ ఏంటంటే బర్త్ సర్టిఫికేట్ మనకు కావాలి. అంటే మహాలక్ష్మి పథకం రావాలంటే ఇరవై ఒకటి ఏళ్ళు దాటాలే కదా, ఇరవై ఒకటి ఏళ్ళు లేకపోతే పద్దెనిమిది ఏళ్ళని పెడతారు. ఈ దాటాలంటే మనం ఎప్పుడు పుట్టినామా అనేది ఈ బర్త్ సర్టిఫికేట్ మన దగ్గర ఉండాలి. చాలా ఈ బర్త్ సర్టిఫికేట్ ని ఇరవై శాతం మంది మహిళలు ఎగిరిపోతారు. ఎందుకంటే అప్పట్లో పాతకాలంలో పుట్టిన వాళ్ళు లేకపోతే పంతొమ్మిది వందల రెండు వేల సంవత్సరం లోపు పుట్టిన వాళ్ళు చాలా మంది దగ్గర బర్త్ సర్టిఫికేట్ లేవు. బర్త్ సర్టిఫికేట్ ఈ బర్త్ సర్టిఫికేట్ లేకపోతే రెండు వేల ఐదు వందల రూపాయలు రావు. ఈ బర్త్ సర్టిఫికేట్ మనకి ఏడ దొరుకుతుంది అంటే మనం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి తీసుకున్నా నడుస్తుంది, లేకపోతే మన పంచాయత్ సెక్రటరీ దగ్గర వెళ్ళి అప్లై చేసినా అయిపోతుంది. ఈ బర్త్ సర్టిఫికేట్ లో మన డేటు ఆధార్ కార్డులో ఉన్న డేటు సేమ్ ఉండాలా, ఆధార్ కార్డులో రేషన్ కార్డులో అదేవిధంగా బర్త్ సర్టిఫికేట్ ఉన్న పేరు కూడా సేమ్ ఉండాలి. సో ఈ విధంగా ఉంటేనే మనకు రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. ఒకటి బర్త్ సర్టిఫికేట్ అయిపోయిందా. నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డ్ అంతా కరెక్ట్ గా ఉండాలా, ఆధార్ కార్డును కూడా తంబ్ ఇంప్రెషన్ కావాలా, ఆధార్ కార్డుని కూడా అప్డేట్ చేసుకోవాలా. అదేవిధంగా రేషన్ కార్డు, ముఖ్యంగా రేషన్ కార్డులో పేరు ఉండాలా. ఇప్పుడు రేషన్ కార్డు అని మా ప్రామాణికం ఎందుకు పెట్టిరంటే ఇప్పుడు ఈ రెండు మూడు సంవత్సరాలు లేకపోతే ఐదు సంవత్సరాల కింద అయిన ప్రతి ఒక్క మహిళలు అలా రేషన్ కార్డు వాళ్ళ అమ్మ అమ్మవారింటి దగ్గర నుంచి అత్తగారింటి దగ్గరికి చాలా మంది మార్పించుకోలేరు. ఇప్పుడు మార్పించుకుందామన్నా గవర్నమెంట్ అవకాశాన్ని తీసేసింది. సో వీళ్ళందరికీ దగ్గర దగ్గర ఒక పది నుంచి పదిహేను లక్షల మందికి ఈ ఇదే విధంగా ఉంది. కొద్దిగా అంటే కొత్తగా ఐదారు సంవత్సరాల పెళ్ళైన వాళ్ళు ఈ పది నుంచి పదిహేను లక్షల మందికి ఇప్పుడు మహాలక్ష్మి పథకం రాదు. ఎవరిదైతే అమ్మగారింటికానే పేరుందో అత్తగారింటికాడ పేరు లేదో రేషన్ కార్డులో, సో వాళ్ళందరికీ మహాలక్ష్మి పథకం అనేది రాదు. అదేవిధంగా బ్యాంక్ అకౌంట్ నంబర్ అనేది బ్యాంక్ అకౌంట్ ఎవరైతే మహిళ ఎలిజిబిలిటీ ఉన్నారో ఆ మహిళ పైన తీసుకోండి. అదేవిధంగా మొబైల్ నంబర్ కూడా ఆ అమ్మాయి పేరు మీదనే తీసుకోండి. మెయిన్ మెయిన్ మెయిన్గా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అప్లై చేసుకోండి. ఇన్కమ్ సర్టిఫికేట్ ఇవి రావడానికి ఏడు నుంచి పది రోజులు పడుతుంది కాబట్టి క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు అప్లై చేసుకోండి. ఎందుకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్లు? ఎందుకంటే మనది ఏ కులము, మనది నిజంగా మన మనం అదే కులమా, మనది అదే పేరుందా, మనది మనం ఫేక్ సర్టిఫికేట్స్ ఇస్తున్నామా అనేది క్యాస్ట్లో తెలుస్తుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ ఎందుకంటే సంవత్సర ఆదాయం మూడు లక్షల లోపు ఉండాలని చెప్పినాం కదా, మరి దానికి సంబంధించిన సర్టిఫికేట్ ఎట్లా చూస్తారంటే ఇగో గిదే ఇన్కమ్ సర్టిఫికేట్ చూస్తారు. ఇన్కమ్ సర్టిఫికేట్లో మూడు లక్షల లోపు ఆదాయం ఉన్నదా నీకు మహాలక్ష్మి పథకం వస్తుంది. మూడు లక్షల కంటే ఆదాయం ఎక్కువ ఉన్నదా మహాలక్ష్మి పథకం అనేది రాదు. సో ఈ విధంగా ప్రభుత్వం అనేది ఈ పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అనేది జరిగింది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అయింది అనుకుంటున్నా. ఇవన్నీ సర్టిఫికేట్స్ మాత్రం మీ దగ్గర పెట్టుకోండి. ఈ సర్టి ఈ అప్లికేషన్ డేట్లు అనేది తొందరనే వస్తుంది. వచ్చిన తర్వాత సర్టిఫికేట్స్ మన దగ్గర లేకపోతే వచ్చిన ఉచిత పథకాన్ని మనము చేతులారా పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. ఒక్కసారి ప్రభుత్వం నుంచి వచ్చిన పథకం మిస్ అయితే మళ్ళీ ఎలక్షన్ ముందే వస్తుంది.
రెండు వేల ఇరవై తొమ్మిదిలోనే మళ్ళీ రెండు వేల ఐదు వందల రూపాయలు వస్తుంది. లేకపోతే ఉన్న సర్టిఫికేట్స్ అన్ని క్లారిటీగా ఉంచుకుంటే ఇప్పటి నుంచి వస్తుంది. అర్థమైంది అనుకుంటున్న వీడియో. వీడియో చూస్తున్న ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మకు వీడియో యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ అందించిన అనుకుంటున్నా. మీకు ఆ విధంగా అనిపిస్తే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.